గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా 2026 సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం, ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, అలాగే సకల కోరికలు నెరవేరాలి అని, సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక 19వ తారీఖు, జనవరి 19వ తారీఖున ఈ 19వ తారీఖు ప్రారంభించి ఫిబ్రవరి 17వ తారీఖు దాకా కూడా మాఘమాసం రాబోతుంది మనకి. ఈ జనవరి 19 నుంచి ఫిబ్రవరి 17 దాకా కూడా మాఘమాసం. అయితే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆరోగ్యం అక్కర్లేదు అని వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు ఈ ప్రపంచంలో ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం లేదు. అయితే ప్రస్తుత కాలంలో అందరికీ ఏదో రకమైన అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, ఈ యొక్క నీరసము, నిస్సత్తువ, అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ మాఘమాసం సందర్భంగా మా పీఠంలో ఈ యొక్క మహాసౌరయాగాన్ని నిర్వర్తింపచేయాలి అని ప్రయత్నం చేస్తున్నాం, సంకల్పించాం. అయితే ఈ మాఘమాసంలో ఈ మహాసౌరయోగంలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి మండప ఆరాధనలు, అలాగే దానికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు, అలాగే దానికి సంబంధించినటువంటివి ఏవైతే ఈ యొక్క సౌరపరమైనటువంటి మంత్రాలు ఉంటాయో వాటితోటి ఆవాహనలు, అలాగే ముఖ్యంగా ఈ సౌరము త్రిచ అరుణము పారాయణ చేయించడము, అలాగే సూర్య నమస్కారాలు చేయించడము, అలాగే సౌరం త్రిచ అరుణంతో హోమం చేయించడము, మృత్యుంజయ హోమం చేయించడము, ఆయుష్ హోమం చేయించడము, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా మా పీఠంలో బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలు కానీ, దీర్ఘకాలిక రోగాలు కానీ, లేకపోతే అకాల మృత్యు గండాలు కానీ ఇలాంటివన్నీ తొలగి ఆరోగ్యం కలిగి సకల ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. అంత విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో చేసే మహాసౌర వ్రతంలో, మహాసౌరయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇందులో పాల్గొనడానికి మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రనామాల మీద నమోదు చేసుకుని ఈ నెల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు, ఈ యొక్క సూర్య నమస్కారాలు, హోమాలన్నీ నిర్వర్తింపజేసి చివరి రోజున దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అయితే ఇందులో పాల్గొనడానికి యాగ దక్షిణ ఎంతయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సామాన్యులు సైతం యాగంలో పాల్గొనవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు, చాలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి. ఇది మొట్టమొదటి విషయం.
అయితే ఈ మాఘమాసంలో మాఘపు ఆదివారాలు కానీ రథసప్తమి రోజు కానీ ఏ రోజైనా సరే మీరు సూర్యనారాయణ స్వామి వారికి పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఇంట్లో మీ చేత్తో చేసుకోవడం ఎలాగో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మాఘపాదివారాలు కానీ రథసప్తమి కానీ మీరు చక్కగా ఆ యొక్క ఇంట్లో పూజ చేసుకోవచ్చు, ఆ వీడియో చూస్తూ పూజ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వీడియోలు వినియోగించుకుని మీరు కూడా ఇంట్లో పూజ చేసుకోండి, మీకు ఆరోగ్యం కలుగుతుంది. ఇది రెండో విషయం. ఇక జనవరి 6వ తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు, దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు. అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా ఇబ్బంది పడకుండా సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ, ఇక జనవరి 25వ తారీఖున ఆదివారం రోజున రథసప్తమి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజున ఈ యొక్క సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకుంటారు, చేసుకోవాలి. దానికి సంబంధించిన పూజా విధానం కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ యొక్క వీడియో చూస్తూ రథసప్తమి చేసుకోవాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక, ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు, ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో కొంచెం గ్రహగతులు అనుకూలంగా ఉన్న కారణం చేత చాలా రకాల సమస్యలకు పరిష్కారం మీకు దొరుకుతుంది. ముఖ్యంగా మంచి మనసు, ఎటువంటి కష్టాన్నైనా భరించేటటువంటి వ్యవస్థ, ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితులు మీకు రాబోతున్నాయి. కాబట్టి అందరినీ ఆకట్టుకోగలుగుతారు. అలాగే చేసే పని శ్రద్ధగా చేస్తారు, మంచి మంచి పనులు చేస్తారు, ఇతరుల యొక్క సలహాలు కూడా స్వీకరిస్తారు, పెద్దలకి గౌరవాన్ని ఇస్తారు, లేదా ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తుల్ని బాగా గౌరవించే ప్రయత్నం చేస్తారు, లేదా భార్యాభర్తల మధ్య కూడా మాట పట్టింపులు తగ్గి అనుకూలమైన వాతావరణం అయితే ఈ నెలలో కనపడుతోంది. కాబట్టి ఈ నెల అనుకూలంగానే కనపడుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో అనవసరమైన విషయాలు మాట్లాడితే మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి పిల్లలతోటి కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబ సభ్యులతో కానీ, లేదా వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట ఎక్కడైనా సరే నోరు జారడం కానీ, మాట జారడం కానీ, అనవసరమైన విషయాలు మాట్లాడడం కానీ మాత్రం చేయకండి. వాటి వల్ల ఇరుక్కునే అవకాశాలు, సమస్యలు కనపడుతున్నాయి. ప్రేమించిన వాళ్ళు దూరం అవుతారు, లేదా కొన్ని సంబంధ బాంధవ్యాలు తెగిపోతాయి. కాబట్టి జాగ్రత్త. ఈ నెలలో మాట తీరు బాగుండాలి మీకు. అయితే ఏ పని ప్రారంభం చేసినా సరే తొందరగా పూర్తి చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే చాలా రకాల ప్రమాదాలు, సమస్యలు, ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయగలుగుతారు.
తెలివిగా మాట్లాడడం వల్ల, సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల, ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి మెలగడం వల్ల చాలా రకాల డీల్స్ మీకు కుదురుతాయి, చాలా రకాల ఒప్పందాలు కుదురుతాయి, చాలా రకాల కాంట్రాక్టులు మీకు వస్తాయి, చాలా రకాల పనులు అనుకూలిస్తాయి. అవ్వదు అనుకున్న పనులు కూడా మీరు మాట తీరు బాగుంటే ఆ పని పూర్తి చేసుకోగలుగుతారు. కాబట్టి మీకు ఈ నెలలో మాట తీరు అందంగా ఉంటే చాలా శుభంగా ఉంది. ఇక ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవడము, జాగ్రత్తగా వ్యవహరించడము, జీవితాన్ని మార్చుకోవడము, ఇలాంటి విషయాల పట్ల అవగాహన బాగా పెరుగుతుంది. అలాగే విద్యార్థులు కూడా నేర్చుకున్నటువంటి చదువుని, విద్యని సక్రమ మార్గంలో వినియోగించడం వల్ల మీకు చక్కని విజయాలు కనపడుతున్నాయి. అలాగే పెద్దలు చెప్పిన మార్గంలో నడవడం కానీ, గురువుల యొక్క సందేశాలు వినడం కానీ, ఆధ్యాత్మిక చింతన కానీ, పూజాది కార్యక్రమాలు కానీ, ధర్మబద్ధమైనటువంటి ఆలోచనలు కానీ బాగా పెరుగుతాయి మీకు. ప్రాణ స్నేహితులతో సఖ్యత, ప్రాణ స్నేహితుల యొక్క సహకారము మీకు బాగా లభిస్తుంది అని చెప్పచ్చు. మీరు కూడా వాళ్ళకి అలాగే పరోపకారం చేస్తారు. అలాగే ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం, టెక్నాలజీని అర్థం చేసుకోవడం, భవిష్యత్తును అంచనా వేయడం, దానికి తగ్గ మీ జీవితాన్ని మార్చుకోవడం, మీ ఆలోచనలు మార్చుకోవడం, వ్యాపార ధోరణి మార్చుకోవడం, ఉద్యోగ ప్రయత్నాలు మార్చుకోవడం, మీ స్కిల్స్ని మార్చుకోవడంతో పాటుగా చదువుల్ని, టెక్ అన్నింటినీ కూడా మీరు మార్చుకుని అప్గ్రేడ్ అవ్వడానికి ప్రయత్నాలు బాగా చేయగలుగుతారు ఈ నెల. అలాగే మీ భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఆదాయం విషయం కానీ, పెట్టుబడుల విషయం కానీ, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఏం కొనాలి, ఏమి నిలబెట్టుకోవాలి, ఏ స్థలాలు కొనాలి, ఏ పొలాలు కొనాలి, దేనికి రేట్లు పెరుగుతాయి, లేదా బంగారం మీద పెట్టుబడులు పెట్టాలా, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయాలా, పాలసీలు కట్టాలా, టర్మ్ ఇన్సూరెన్స్లు కట్టాలా, ఇలాగేంటంటే భవిష్యత్తు గురించి లేదా ప్రణాళికల గురించి, పాలసీల గురించి, పెన్షన్ల గురించి జాగ్రత్తలు పడే అవకాశాలు. భవిష్యత్తులో ఏదైనా ఆరోగ్యం బాగోకపోతే మనకి ఏ రకమైన హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి, ఇలాగేంటంటే భవిష్యత్తు గురించి బాగా ప్రణాళికలు వేసుకోగలుగుతారు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులు లేదా యంత్ర పరికరాలు, వాహనాలు, గృహోపకరణ వస్తువులు ఇవన్నీ కూడా కొనుగోలు చేయడానికి బాగా తాపత్రయపడతారు ఈ నెల. అలాగే మీకోసం కాకుండా కుటుంబం కోసం, సంతానం కోసం ఖర్చులు ఎక్కువ పెడతారని చెప్పచ్చు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు రావడము, లేదా మీరు ఏదైనా పెడదాం, ఏదైనా ప్రారంభం చేద్దాం, ఏదైనా నిర్మిద్దాం, ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దాం, ఇండస్ట్రీ పెడదాం, ఫ్యాక్టరీలు పెడదాం, ఇలాంటి ఆలోచనలతో ఉంటే వాటికి రుణాలు మంజూరు అవ్వడం కానీ, అనుమతులు రావడం కానీ, లేదా కృషి చేసి ఫలించడం కానీ, ప్లాన్ అప్రూవల్స్ రావడం కానీ, సహాయ సహకారాలు అందడం కానీ, ఇలా టెక్నికల్ సపోర్ట్ రావడం కానీ అన్నీ కనపడుతున్నాయి. కాబట్టి కొత్తగా వ్యాపారాలు, ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు పెట్టే ప్రయత్నాలు చేయొచ్చు. అంతేకాదు ఛార్జింగ్ స్టేషన్లు లాంటివి భవిష్యత్తులో రాబోయేటటువంటి భవిష్యత్తును ఎక్కువగా ఆక్రమిస్తాయి. విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా, లేదా వాటికి సంబంధించినటువంటి వివర రిలేటెడ్గా ఉండేటటువంటి ఏదైనా సరే మీకు రాబోయే రోజుల్లో విశేషంగా ధనప్రాప్తిని కలగజేసుకోగలుగుతారు. అలాగే నిరుద్యోగులకి దూర ప్రాంతాల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు చూస్తున్నటువంటి ప్రాంతాల్లో కాకుండా, దగ్గరగా కాకుండా దూరంగా ప్రయత్నం చేసినట్టయితే ఉద్యోగాలు వస్తాయి, ప్రయత్నం చేయొచ్చు. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. కాకపోతే ఆ ఒత్తిడి నుంచి బయటపడడానికి సునాయాసమైన మార్గాలు కూడా మీకు లభిస్తాయి. కాకపోతే టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ఈ నెల, ప్రయత్నం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా తోటి ఉద్యోగస్తులతో సఖ్యత ఉంటుంది. అలాగే మీ పనితీరు అధికారులకు నచ్చుతుంది. బాగా కష్టపడతారు, తాపత్రయపడతారు. మీ మీద ఉండే చెడ్డ పేర్లన్నీ కూడా పోతాయి.
ఇక ఆస్తి వివాదాలు లాంటివి ఏమైనా పరిష్కారం చేసుకున్నట్టు మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. కొంచెం నలుగులాట, కొంచెం అటు ఇటు మాటలు జారే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా కాంప్రమైజ్ అయ్యి పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం చేసుకుంటే కనుక మంచిది. కోర్టుల దాకాను పోలీస్ కేసుల దాకా మాత్రం వెళ్ళకండి. ఇక చిరకాలిక పరమైనటువంటి కోరికలు అంటే ఎవరైనా ఇష్టపడిన వాళ్ళతో కలవడాలా, ప్రేమించిన వ్యక్తులతో పెళ్ళిళ్ళా, లేదా ఏదైనా వాహనం కొనడమా, గృహం కొనడమా, లేకపోతే ఎవరైనా సరే పెళ్లి చేసుకోవడమా, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి కోరికలు నెరవేరుతాయి మీకు ఈ నెల. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాబోయేటటువంటి రోజుల్లో వచ్చేటటువంటి రోగాలని కనిపెట్టగలగాలి, లేదా దీర్ఘకాలిక రోగాలు ఏమైనా వస్తున్నాయా, బార్డర్లో ఉన్నాయా, ఇలాంటి విషయాలు మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఈ నెలలో కనపడుతోంది. అలాగే ముందుగానే ఆహార నియమాలు మార్చుకోవడం, వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తినడం, మితాహారం తినడం, సమయాన్ని నిద్రపోవడం, సమయానికి ఆహారం తినడం, బయట ఫుడ్లు, జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు తగ్గించుకోవడం, ఇవన్నీ కూడా మీకు ముఖ్య సూచనలు. ఇక మీరు ఆశించిన దానికన్నా ఆదాయం లేకపోయినా కూడా, ఆశించినంత ఆదాయం లేకపోయినా కూడా సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందుతాయి. ముఖ్యమైన వస్తువులు, వాహనాలు కొంటారు, లేదా ఇంట్లో ఉండేటటువంటి అవసరాలు తీర్చగలుగుతారు. అలాగే క్రెడిట్ కార్డులు కానీ, లేకపోతే ఈఎంఐలు కానీ, వీటి ప్రభావాలు కానీ, వాటికి సంబంధించినటువంటివి అవన్నీ కూడా మీరు కట్టగలుగుతారని చెప్పొచ్చు సమయానికి. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులకి సంబంధించిన సమస్యలు కానీ, వీసా సమస్యలు కానీ పరిష్కారం అవుతాయి. అలాగే పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే అక్కడ నూతన ఉద్యోగ అవకాశాల విషయంలో కానీ, గృహ మార్పుల విషయంలో కానీ బాగా అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు విదేశాల్లో ఉండేవారు. అలాగే ఎవరైనా విదేశాలు వెళ్ళాలనుకున్నా వీసాల కోసం ప్రయత్నం చేసినా కొంచెం అనుకూలమైన వాతావరణం ఎక్కువగా కనపడుతుంది ఈ నెల. ఇక వివాహాది ప్రయత్నాలు కొంచెం ఆలస్యంగా కుదురుతాయి, కొంచెం ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. సంబంధం కొంచెం జాతకాలు కూడా పరిశీలన చేసుకుని జాతకాలు నప్పేలేదో చూసుకుని ఎదురుకోవడం మంచిది. ఒకవేళ ఇంకా ఎంత ప్రయత్నం చేసినా వివాహాలు అవ్వకపోతే కనుక ఒకసారి మీ పర్సనల్ జాతకం అంటే date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే మేము ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా చూసి జాతకంలో లగ్న బలం ఎలా ఉంది, గ్రహగతులు ఎలా ఉన్నాయి, లేదా ఏదైనా ఈ యొక్క దశలు ఎలా నడుస్తున్నాయి అవన్నీ చూసి దానికి ఏదైనా పరిహారాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటాం. ఇదే కాదు, ఏ సమస్యకైనా సరే మీ జీవితంలో వచ్చే ఏ సమస్యకైనా మీ పర్సనల్ జాతకంలో గ్రహగతులు నడుస్తున్న దశలు చాలా ముఖ్యం కాబట్టి మీ జాతకాలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తుండండి. అయితే వాటి వల్ల మీకు తొందరగా ఇబ్బందులు తగ్గుతాయి. ఇక దైవ బలము, గ్రహ బలము బ్రహ్మాండంగా పెరగబోతోంది. లేదా దైవపరమైనటువంటి చింతన, ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొనడము, ఇంట్లో కూడా ఏదైనా పూజలు చేసుకోవడము, వ్రతాలు చేసుకోవడము, ఆలయ దర్శనాలు, దీక్షలు, ఉపవాసాలు ఇవన్నీ కూడా మీకు బాగా ఫలిస్తాయి చెప్పచ్చు. విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారు, భవిష్యత్తు గురించి నిర్ణయాలు తీసుకుంటారు, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. సమయానికి అనుకున్న పనులు పూర్తి చేయడం వల్ల మీకు చాలా రకాల అనుకూలతలు కనపడుతున్నాయని చెప్పచ్చు. అలాగే ఆహారపు అలవాట్లలో మార్పు, వ్యాయామం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. రాజకీయ నాయకులకి కాంట్రాక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి, పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి, ప్రత్యర్థులతో పోరాడగలుగుతారు. అలాగే ప్రజల్లో కూడా గౌరవ మర్యాదలు పొందగలుగుతారు. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కీర్తి, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. ఏదైనా సరే కొత్త ప్రాజెక్టుల విషయంలో కూడా మీకు అవకాశాలు, విజయాలు కనపడుతున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కలయికలు, అనుబంధం ఏర్పడుతుంది. ఒకరి మధ్య ఒకరికి ప్రేమానురాగ ఆప్యాయతలు పెరుగుతాయి. ఇంటి సమస్యలు, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అన్యోన్యతగా ఉండగలుగుతారు, ప్రయాణాలు చేయగలుగుతారు.
మిమ్మల్ని నమ్ముకున్న వారికి సహాయం చేస్తారు ఈ నెలంతా కూడా. అలాగే ఈ నెలలో మీరు ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి పొందాలి, ఏదో ఒకటి చేయాలనే తపన బాగా పెరుగుతుంది. అలాగే ఓర్పు సహనంతో మీరు ఏ ప్రయత్నం చేసినా ఆ పని మీకు పూర్తవుతుంది. కంగారు కంగారుగా ఏ పని చేద్దాం అనుకున్నా మీకు నష్టపోతారు. కాబట్టి కంగారు పడిపోకండి. షేర్లోను ట్రేడింగ్లోను డబ్బులు పెడితే నష్టాలు ఉన్నాయి, అప్పులు అరువులు ఇవ్వడం వల్ల నష్టాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాలు వాటి జోలికి వెళ్ళకండి. ప్రైవేటు పరమైనటువంటి వ్యవహారాల్లో డబ్బులు పెట్టుబడులు పెట్టకండి. అలాగే బెట్టింగ్లకి, స్కామ్లకి ఖచ్చితంగా దూరంగా ఉండండి. ఇంట్లో మీ మాటకి గౌరవం బాగా పెరుగుతుంది. ఇంటికి సంబంధించినటువంటి బాధ్యతలు బాగా పట్టించుకుంటారు. డబ్బులు వృధా చేయకూడదు, జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ఆలోచనలు పెరుగుతాయి. కాకపోతే ఏదో ఒక ఖర్చులు మీకు కనపడుతూనే ఉంటాయి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ప్రేమించిన వాళ్ళ కోసం అవసరమైతే గొడవలు పడతారు, యుద్ధాలు చేస్తారని చెప్పొచ్చు. అంటే ప్రేమించిన వాళ్ళు దక్కించుకోవడానికి ఏదైనా మీరు బాగా ప్రయత్నం చేస్తారు. ఆ భవిష్యత్తులో అమలు చేసేటటువంటి ఆలోచనలు, భవిష్యత్తులో మీరు ఏం చేద్దాం అనుకున్నారు, ఏం అవుదాం అనుకున్నారు, మీ గోల్స్ ఏంటి, ఇవన్నీ కూడా రహస్యంగా ఉంచుకోండి. ఎవరికైనా చెప్పారంటే మాత్రం ఇబ్బందులు పడతారు, జాగ్రత్త. అలాగే మీ సొంత పనులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలి. అంతేగాని పక్కోడు పనులు ఎవరి పనులు చేసుకుంటూ కూర్చున్నారనుకోండి, ఎవరికో సహాయం చేస్తూ ఉన్నారనుకో మీ పనులు ఆగిపోతాయి. కానీ మీ పనులు ఏమైనా కూడా ముందర పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే జీవుల పట్ల ప్రేమ, అంటే కుక్కలన్నా ఆవులన్నా రకరకాల జంతువులన్నా ఏదైనా సరే వాటి యందు ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరగడము, వాటికి ఏదైనా ఆహారం పెట్టడము, ఇలాంటివి మంచి లక్షణాలు ఉంటాయి. అలాగే మొక్కలు నాటడం, ప్రకృతిని ప్రేమించడం, ఇలాంటి మంచి లక్షణాలు మీలో ఉంటాయని చెప్పొచ్చు. రాబోతున్న ఈ నెలలో వాటికి సంబంధించిన అవకాశాలు ఉన్నాయి. అపకారికి కూడా ఉపకారం చేయడము మీలో ఉండేటటువంటి గొప్పతనం ఈ నెల. అలాగే ఏదైనా ఒక పని ఉందనుకోండి, దాని గురించి బాగా అర్థం చేసుకుని అవగాహన తెచ్చుకుని ఆ పని పూర్తి చేస్తారు. అది మీలో ఉండే గొప్పతనం ఈ నెల. అలాగే దేశకాల పరిస్థితులు ఎలా ఉన్నాయి, భవిష్యత్తు ఎలా ఉండిపోతుంది, అవన్నీ అర్థం చేసుకుని చక్కని పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే మీ యొక్క స్నేహితుల వల్ల లేదా కుటుంబ సభ్యుల వల్ల మీకు చక్కని ఆదాయ మార్గాలు రాబోతున్నాయని చెప్పచ్చు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల కూడా మీకు ఆదాయ మార్గాలు రాబోతున్నాయి ప్రయాణాలలో. కాబట్టి ప్రయత్నం చేయండి. కీలక వ్యవహారాల్లో కానీ ముఖ్యమైన వ్యవహారాల్లో కానీ అందరూ మీకు సహాయం చేస్తారు. అలాగే ఏదైనా చర్చలు, సభలు, సమావేశాలు, మీటింగులో పాల్గొనడం, మంచి మాట తీరుతనం అందరినీ మెప్పించడంతో పాటుగా నీతి నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఈ నెలలో స్త్రీ వ్యామోహాలు, పురుష వ్యామోహాలు బాగా ఉన్నాయి. కోరికల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. శారీరక కోరికలు, వాంఛలు బాగా పెరుగుతాయి. కొంతమందికి అయితే వ్యసనపరమైనటువంటి ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. కాబట్టి వ్యసనాల విషయంలో కొంచెం తగ్గించుకోండి. అనవసరంగా వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి వ్యసనాలు ఉన్న వారికి. అలాగే శస్త్రచికిత్స అవకాశాలు, అనారోగ్య సమస్యలు, వ్యసనాల వల్ల ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ నెలలో వ్యసన పనులు జాగ్రత్తగా ఉండాలి. అయితే మీకోసం కన్నా ఇతరుల కోసం బాగా పాటుపడతారు, స్నేహితుల కోసం బాగా తాపత్రయపడతారు. ముఖ్యమైనటువంటి పనులు ఎవరికైనా సరే, ఎవరికైనా ఎవరి విషయంలో అయినా సరే వాళ్ళ ముఖ్యమైన పని ఉందనుకోండి, మీరు కల్పించుకున్న ఆ ముఖ్యమైన పని పూర్తి చేస్తారని చెప్పచ్చు. అలాగే ఏదైనా మీ జీవితంలో అస్తవ్యస్తంగా ఉన్న వ్యవహారాలు ఎలా ఉండవు కనుక మీ ప్రతిభతోటి వాటిని చక్కదిద్దుకుంటారు. అలాగే విలువైనటువంటి పత్రాలు కానీ, డాక్యుమెంట్స్ కానీ, కనపడనటువంటివి కానీ, లేదా పొందాలనుకున్న కానీ పొందగలుగుతారు. ప్రభుత్వపరమైనటువంటి పథకాలు, లోన్లు, సబ్సిడీలు పొందగలుగుతారు. వ్యవసాయం చేయాలన్న తపన పెరుగుతుంది. లేదా మొక్కలు, లేదా పాడి పంట వ్యవసాయం, మిద్దె తోట వ్యవసాయాలు, ఆర్గానిక్ పంటలు పండించడం, ఇలాంటి ఆలోచనలు బాగా పెరుగుతాయి మీకు. వ్యవసాయదారులు కూడా కలిసి వస్తుంది ఈ నెల.
అలాగే ఏదైనా బాగా లేటుగా పనులు జరుగుతున్నాయనుకోండి, వాటిని ఏదైనా పెండింగ్లో ఉన్న పనులు ఉన్నాయనుకోండి, వాటిని కూడా మీరు చాలా చురుగ్గా తొందరగా పూర్తి చేయడం ప్రయత్నం చేస్తారు ఈ నెల. అలాగే కొంచెం బాగా టెన్షన్ పడడం, అతిగా ఆలోచించడం, అతిగా కంగారు పడడం ఇలాంటివి మాత్రం మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. కొంచెం మెడిటేషన్ చేయడం ప్రయత్నం చేయండి. సుందరమైన ప్రదేశాలు చూస్తారు. మిమ్మల్ని మీరు అందంగా తీర్చిదిద్దుకుంటారు. ఆరోగ్యానికి అందానికి ప్రాధాన్యత ఇస్తారు. అందంగా ఉన్నవారిని ఇష్టపడతారు. అలాగే గొప్పవారితో స్నేహం చేయడం వల్ల మీలో గొప్ప లక్షణాలు కూడా రాబోతున్నాయి. అలాగే ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఆయుర్వేద వైద్యాలు కానీ, నాటు వైద్యాలు కానీ, వైద్యాన్ని మార్చడం కానీ చేసినట్లయితే మీకు వైద్యం కలిసి వస్తుంది ఈ నెల. ప్రతి చిన్న విషయానికి ఏదైనా ఆటంకాలు ఎదురైనా కూడా వాటి నుంచి విజయం పొందే వరకు కూడా మీరు పోరాడతారని చెప్పొచ్చు. అలాగే నర్సరీలు, పూల మొక్కలు ఇలాంటి వ్యాపారస్తులు అందరికీ కూడా మీకు లాభాలు ఉన్నాయి. అలాగే స్వీట్ షాపులు, పండ్లు, అలాగే ఫాస్ట్ ఫుడ్లు అమ్మేటటువంటి వారందరికీ లాభాలు ఉన్నాయి. అయితే కొత్తగా ఉన్న వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కలిసి వస్తుంది ఈ నెల. ఉన్నతంగా ఆలోచించి ఆలోచనకి తగ్గట్టుగా పనులు చేస్తారు మీరు. అది మీలో ఉండే గొప్పతనం ఈ నెల. ఏ పని చేయాలన్నా సరే ఆ సమయానికి ఆ పని పూర్తి చేయడం, విలాసవంతమైన లగ్జరీ జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయడం ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అయితే విద్యార్థులందరికీ కూడా ఏదైనా ఆన్లైన్ పరమైన కోర్సులు చేయాలనుకున్నా, విదేశీ పరమైన విద్యల పట్ల ఆసక్తి కనబరిచిన అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అలాగే టీచర్సు, కాలేజీలో లెక్చరర్స్ చెప్పినటువంటి మాటలు శ్రద్ధగా వింటారు, పెద్దలు చెప్పిన మాట వింటారు, భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి ఉత్తీర్ణత కనపడుతోంది. విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగంలో బదిలీలు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు, స్థాన మార్పులు కలిసి వస్తాయి. ఉద్యోగంలో చక్కని ఎదుగుదల కనపడుతోంది. ముఖ్యమైనటువంటి ఉద్యోగ వ్యవహారాలలో తోటి ఉద్యోగస్తుల యొక్క సహకారం మీకు బాగా లభిస్తుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారు కూడా ఇబ్బందులు తగ్గుతాయి. ఉద్యోగపరమైన నిలకడ కనపడుతుంది. ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అనుకూలమైన పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగాలు చేసేవారికి ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు ఎదురైనా సరే కష్టపడి వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో కూడా మీరు అనుకున్నది సాధిస్తారు. పై చేయిగా ఉంటుంది. ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కనపడుతున్నాయి. స్త్రీలకి కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు. ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటారు. అత్తమామలతోటి అన్యోన్యతగా ఉంటారు. భర్త పట్ల ప్రేమ కలుగుతుంది. అలాగే ఇష్టమైన వాళ్ళతోటి కలయికలు ఉన్నాయి. ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు జరుగుతాయి. వ్యాపారాలు కానీ ఉద్యోగాలు చేసే స్త్రీలకి ఈ నెలలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. నమ్మక ద్రోహాల నుంచి బయటపడగలుగుతారు. కొంతమంది బ్లాక్మెయిల్ చేసే వ్యక్తుల నుంచి కూడా బయటపడగలుగుతారు. కొంచెం ప్రశాంతత కనపడుతుందని చెప్పొచ్చు. ఆధ్యాత్మికత పూజల్లో పాల్గొంటారు. అలాగే వ్యాపారస్తులకి బాగా అనుకూలంగా ఉంది ఈ నెల. చిన్న చిన్న వ్యాపారాలు పెట్టాలనుకున్నా, పరిశ్రమలు పెట్టాలనుకున్నా అనుకూలిస్తుంది. సొంత నిర్ణయాలతో వ్యాపారాలు చేసి సక్సెస్ అవుతారు. అలాగే గృహ నిర్మాణ వస్తువులు అమ్మేటటువంటి వ్యాపారస్తులకి ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్ రంగాల వారికి లాభాలు ఉన్నాయి. సుగంధ ద్రవ్యాలు అమ్మేవారికి, ఫుడ్కి సంబంధించిన వ్యాపారస్తులకి, ఎలక్ట్రికల్ గాడ్జెట్స్ ఇలాంటి వాటి అన్ని అందరికీ కూడా ఎక్కువ లాభాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకి కొంచెం గతంతో పోల్చుకున్నట్లయితే కనుక ఒడిదుడుకులు తగ్గుతాయి, వ్యాపార లాభాలు కనపడతాయి. ఏదేమైనా కూడా ఒకసారి మీ పర్సనల్ జాతకంలో ఉండే గ్రహగతులు, లగ్న బలాలు, దశలు ఎలా ఉన్నాయో కూడా ఒకసారి చెక్ చేసుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజుల్లో ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తుంది. అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధన జన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.